శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, గురువారం. తిథి అమావాస్య, రాత్రి 6:16 వరకు. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, రాత్రి 6:51 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:18 నుండి 11:02 వరకు. మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం 2:43 నుండి 3:27 వరకు. వర్జ్యం రాత్రి 2:28 నుండి 3:59 వరకు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 2:17 నుండి 3:45 వరకు. ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. చాలా విశేషమైనటువంటి నక్షత్రం ఈ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రంని జల నక్షత్రం అని కూడా అంటాం. భూ ధ భ డ పూర్వాషాఢ అంటే పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. అంటే పేరులో మొదటి అక్షరం ఈ అక్షరాలు ఉండాలి. ఇంకా ఈ నక్షత్రం శ్వేతవర్ణం అంటే తెల్లని రంగులో రెండు నక్షత్రాల సమూహంతో దండ అంటే మాల ఏ ఆకారంలో ఉంటుందో ఆ ఆకారంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం. ఈ నక్షత్రంలో మన్మధుడు జన్మించాడు. మన్మధుడు జన్మించినటువంటి నక్షత్రం ఈ నక్షత్రమే. వీరికి మకార శబ్దం కలిసి వస్తుంది. మా అనేటువంటి అక్షరం యొక్క శబ్దంతో ఏదైనా మంత్రాన్ని జపించుకున్నా వీరికి ఈరోజు శుభం చేకూరుతుంది. ఇక దక్షిణ పశ్చిమ దిక్కులకు ప్రయాణం మంచిది. అలాగే వెళ్లే ముందు కొంచెం పాలు సేవించి వెళితే శుభం చేకూరుతుంది. అంటే పాలు తీసుకుని బయలుదేరితే బయటకు శుభం చేకూరుతుంది. తింత్రిణి అంటే చింత చెట్టు. ఈ చింత చెట్టు వీరికి కలిసి వస్తుంది. చింత చెట్టుకి చక్కగా నీరు పోసి నమస్కరించుకున్నా లేదా చింత చెట్టుకి చక్కగా ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో నాటినా వీరికి శుభం చేకూరుతుంది. అలాగే వీరు వరుణ మంత్రం జపిస్తే మంచిది. వరుణ మంత్రాన్ని కనుక జపించుకున్నట్లయితే వీరికి శుభం చేకూరేటువంటి అవకాశం ఉంది. ఈరోజు గురువారం కనుక వరుణ మంత్రాన్ని జపించి, అలాగే గురువారం రాముడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ఈ రాముల వారిని కూడా మనం అర్చన చేసుకొని పూజించుకున్నట్లయితే శుభం చేకూరుతుంది. శుభం భూయాత్.